భారత ఇతిహాసాల్లో ప్రధానమైనది Mahabharatham. ఎన్నో వేల శ్లోకాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. వేదవ్యాసుడు ఈ గ్రంథాన్ని రచించగా నన్నయ్య, తిక్కన, ఎల్లప్రగడలు తెనుగించారు. నిత్య జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు Mahabharatham లో ఆధారం ఉంటుంది. సమస్యలకు పరిష్కారం కూడా దొరుకుతుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ నోటి నుంచి వెలువడిన వచనాలే భగవద్గీత. మనిషి ఎలా జీవించాలి, ఎందుకు జీవించాలి, సమస్యలకు ఎలాంటి పరిష్కారాలు ఉంటాయి తదితర అంశాలన్నీ భగవద్గీతలో ఉంటాయి. మహాభారతాన్ని కేవలం 10 వాక్యాల్లో ఏం చెప్పొచ్చు? అదెలాగో ఇప్పుడు చూద్దాం. పిల్లల పెంపకం విషయంలో ప్రతి తల్లిదండ్రులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వారికి నిజంగా ఏవి అవసరమో వాటిని మాత్రమే అందించాలి. అలా కాకుండా వారు కోరిందల్లా ఇచ్చుకుంటూ పోతే కాలక్రమేణా పిల్లలు అదుపు తప్పుతారు, మీ ఆధీనంలో నుంచి దూరం అవుతారు, వారి ఆధీనంలోకి మీరు వెళ్ళవలసి వస్తుంది. దీనికి ఖచ్చితమైన ఉదాహరణ కౌరవులు. Mahabharatham లో కర్ణుడి నుంచి కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. ఎంత బలవంతుడివైనా, ఎన్ని ఆయుధాలు ఉన్నా, మీలో ఎంత నైపుణ్యం ఉన్నా అధర్మం కోసం వాటిని వినియోగిస్తే నిరుపయోగం అవుతాయి. మన వినాశనాన్ని మనమే కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. Mahabharatham లో అత్యంత ప్రముఖమైన పాత్ర అశ్వత్థామ. యోగ్యత తెలుసుకున్నాకే వారికి జ్ఞానాన్ని అందించాలి, అవసరమైన విద్యను బోధించాలి. పుత్ర వాత్సల్యంతో జ్ఞానాన్ని బోధిస్తే దాని వలన ఎటువంటి ఉపయోగం లేదని అశ్వత్థామ పాత్ర నుంచి తెలుసుకోవచ్చు. అంతేకాదు, ఎట్టి పరిస్థితిలోనూ వివరాలు తెలుసుకోకుండా, అవసరాలు తెలుసుకోకుండా హామీలు ఇచ్చుకుంటూ పోతే చివరకు బానిసగా మారి చేతులు ముడుచుకొని బతకవలసి వస్తుంది. దీనికి ఒక ఉదాహరణ భీష్మాచార్యుడు. భీష్ముడికి అపారమైన శక్తి సామర్థ్యాలు, లక్షల సైన్యాన్ని కూడా తునా తునకలు చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కేవలం ఇచ్చిన హామీల కారణంగానే కౌరవుల పక్షాన నిలబడవలసి వచ్చింది. చివరకు రణభూమిలో నేల కొరగవలసి వచ్చింది. Mahabharatham అంటే గుర్తుకు వచ్చే పాత్రలో ప్రధానమైనది దుర్యోధనుడు. అపారమైన బలసంపన్నుడు, అద్భుతమైన మేధస్సు కలిగినవాడు. కానీ తన శక్తిని, అధికారాన్ని దురహంకారంతో అధర్మంగా వినియోగించేందుకు ప్రయత్నించాడు. చివరకు తనతో పాటు తన నూరుగురు సోదరులు కూడా హతమయ్యారు. ఇక ధృతరాష్ట్రుడి గురించి తప్పక తెలుసుకోవాలి. స్వార్థంతో, రాగద్వేషాలతో, గర్వంతో నిండిన వ్యక్తికి అధికారం అప్పగిస్తే ఏం జరుగుతుందో ధృతరాష్ట్రుని పాత్ర మనకు తెలియచేస్తుంది. అధికారంలో ఉన్నవాళ్ళు స్వార్థంగా ఆలోచించకూడదని, తనవారు పరాయివారు అనే తేడా లేకుండా పరిపాలన చేయాలని పెద్దలు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.